ఏంటి సార్ పిఠాపురం విశేషాలు, ఎక్కడ ఎంతవరకు వచ్చింది, అసలు ఏం జరుగుతుంది?
యుద్ధానికి సన్నద్ధమవుతున్నట్టు జన సైనికులు, వీర మహిళలు ఆ క్షణం కోసం, ఆ రోజు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. చాలా అద్భుతమైన రోజుగా నిలిచిపోవడానికి, ఓ చరిత్ర సృష్టించడానికి జనసేన ఆవిర్భావ సభ మారబోతుంది.
సో జనసేన ఒక జెండా ఎగిరి ప్రభుత్వాన్ని నిలబెట్టి తర్వాత ఇది ఫస్ట్ సభ. సో ఎక్స్పెక్టేషన్స్ అసలు ఎలా ఉండబోతున్నాయి, ఎంత మంది రావచ్చు, ఎలాంటి ప్రముఖులు రావచ్చు?
ప్రముఖుల సంగతి నాకు తెలియదు కానీ జనాలు మాత్రం 10 లక్షల మంది దాకా టార్గెట్ ఉంది. వస్తున్నారు, ఇంకా ఎక్కువ వస్తున్నారు. కాకపోతే ఏంటంటే వచ్చేటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా సెక్యూరిటీ చూసుకుని రావాలి. ఎందుకంటే చాలా ఉవ్వెత్తున బయలుదేరుతున్నారు. ఒక సంక్రాంతి పండగప్పుడు ఎలా ఉంటుందో రేపు 13వ తారీఖు ఇక్కడి నుంచి బయలుదేరుతారు కదా, 13 ఒక రోజు ముందు ఉంటది. ట్రాఫిక్లు జామ్ అవుతాయి. జాగ్రత్తగా క్షేమంగా జన సైనికులు, వీర మహిళలే కాకుండా పవన్ కళ్యాణ్ అభిమానులు, అలాగే పవన్ కళ్యాణ్ అంటే ప్రేమించేవాళ్ళు, బయట నుంచి ప్రేమించేవాళ్ళు, ఇతర పార్టీల వాళ్ళు కూడా వస్తారు. ఏం మాట్లాడతాడు, ఏం సందేశం ఇస్తాడు, ఏం ప్రజలకు హామీ ఇస్తాడు, ఇవన్నీ ఉంటాయి కదా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉత్కంఠభరితంగా ఎదురు చూస్తున్నటువంటి సమయం వచ్చేసింది. ఇంకా 2 డేస్ లో, ఆ 2 డేస్ లో వచ్చేసింది కాబట్టి ఆ సభని విజయవంతం చేసుకోవాల్సిన బాధ్యత వీళ్ళదైనప్పటికీ జాగ్రత్తలు తీసుకుంటూ మీరు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సో మహాకుంభమేళాకి 40 లక్షలు అంటే అటు 40 కోట్లు అంటే అటు 60-70 కోట్ల వరకు వెళ్ళారంట. ఇప్పుడు పిఠాపురానికి 10 లక్షలు అంటే అసలు ఎంతవరకు టార్గెట్ అవ్వచ్చు?
అది ఖచ్చితంగా చాలా మంది వెళ్దామని వెళ్దామని నన్ను కూడా అడుగుతున్నారు. వెళ్ళాలి, మనం ఖచ్చితంగా వెళ్ళాలి, ఖచ్చితంగా వెళ్తాం. అలాగే ఎంత ఆనందంగా ఉంటుందంటే ఆ క్షణం, ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఆ స్టేజీ మీదకి వచ్చిన క్షణాన్ని ఊహించుకుంటేనే ఒళ్ళు గగురు పొడుస్తుంది అనమాట. అలాంటి క్షణం ఏమి హామీలు ఇస్తారు, ఏం చేస్తారు, ప్రజలకు ఏం సందేశం ఇస్తారు. ఈ సభ ప్రత్యేకం కదా. ఈ 9, 10 జరిగిపోయింది వేరు, ఇది 11వ, ఇది 12, 12, 11 జరిగిపోయింది వేరు. గెలిచిన తర్వాత జరుపుకుంటున్నటువంటి ఈ సంబరం ఆకాశాన్ని అంటే ఎలా ఉంటది, చాలా అద్భుతంగా ఉంటది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ సభకు వచ్చి దిగ్విజయం.